తెలుగువారి number one choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను Prasad. కోవర్టుల పై బాబు లేట్ రియాక్షన్, అసలు తప్పు ఎవరిదో ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఇక విషయం ఏంటి అంటే, మహానాడు ప్రతి సంవత్సరం తెలుగుదేశం పార్టీ అంగరంగ వైభవంగా అనేక ప్రాంతాల్లో జరుపుకుంటూ ఉంటుంది. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ఏరియాని ఎంచుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఈ గత పార్టీ ఆవిర్భవించిన ఈ నలభై ఏళ్ల చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కడపలో మొట్టమొదటిసారిగా ఒక విధంగా మహానాడు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఓకే, అది ఒక అగ్రెసివ్ స్టెప్గానే భావించాలి. ఇది ఎవరు ఊహించాల ఆ రకంగా కడపలో పెడతారు అని చెప్పి సరే చేసుకుంటా ఉన్నారు. ఇదంతా బాగానే ఉంది. నిన్న సీఎం బాబు గారు కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. కోవర్టులు జర జాగ్రత్త, కోవర్టులు ఉన్నారంటే తెలుగుదేశం పార్టీలోకే వచ్చి వైసీపీ తరఫున, అఫ్కోర్స్ వైసీపీ నుంచి వస్తున్నారు. వచ్చిన తర్వాత వాళ్ళు ఏమవుతున్నారు, ఆటోమేటిక్గా పార్టీలో కోర్టులో మారుతున్నారు. కోర్టులో మారి అటు ఇన్ఫర్మేషన్ లీక్ చేయొచ్చు, అట్ the same time ఇటు పార్టీలో ఉంటూనే ఆ పార్టీలో కొంతమంది నాయకులను వేసేస్తూ ఉన్నారు కదా. మనం చూసినట్లయితే వీరయ్య చౌదరి సంతనూతలపాడు నియోజకవర్గం ఆయన కావచ్చు, అలాగే మొన్న మాచర్ల జంట హత్య అది కావచ్చు. ఈ నేపథ్యంలోనే ఏంటి అంటే తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఉంటున్నారు, కానీ వాళ్ళే హతమార్చబడుతున్నారు. అసలు పార్టీ అధికారంలోనే ఈ విధంగా ఎందుకు జరుగుతుంది అంటే కోవర్టులు, ఈ కోవర్టుల వ్యవహారం. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయండి. కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిసినాయి. సరే, ఏ పార్టీకి ఎంత క్యాడర్ ఉంది అది పక్కన పెడితే ఊహించని విజయాన్ని సొంతం చేసుకున్నారు. నూట డెబ్బై ఐదుకి నూట అరవై నాలుగు స్థానాలంటే ఆషామాషి వ్యవహారం కాదు. మరి అంతటి గెలుపు సొంతం చేసుకున్న తర్వాత ఇంకా ఎందుకు వీళ్ళకి వైసీపీ వాళ్ళు? నిజంగా మాట్లాడుకుందాం, అది టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళు మంచోడా చెడ్డోడా అని సెకండరీ పక్కన పెట్టేసేయండి. అసలు వైసీపీ వాళ్ళకి మేము డోర్స్ క్లోజ్ చేశాము, మూడు పార్టీల మీద సమన్వయ కమిటీ పెట్టాము, ఎవరినైనా సరే పార్టీలోకి ఆహ్వానించాలి అంటే ఏ పార్టీలోకి రావాలి అన్నా సరే మూడు పార్టీలు కలిపి నిర్ణయం తీసుకోవాలి అని చెప్పేసి అన్నారు. ఎంతవరకు నడుస్తుంది అది? ఆ సమన్వయ కమిటీ ఉందా అసలు? అసలు అంతెందుకు, అసలు వైసీపీ వాళ్ళు మీ మీకు ఎందుకు, ఏం చేసుకుంటారు వాళ్ళు? ప్రక్కన ఓటమిని మూట కట్టుకున్న వాళ్ళు ఓడిపోయిన వాళ్ళని తీసుకొచ్చి మీ దగ్గర చేర్చుకుంటానంటారేంటి? లేదా అవినీతి చేసిన వాళ్ళని తీసుకొచ్చి మీ దగ్గర పెట్టుకుంటానంటారేంటి? నాకు అర్థం కావట్లా. ఇప్పుడు వైసీపీలో అంత పెద్ద పుడింగులు అయితే వైసీపీలోనే ఉండొచ్చుగా. పోనీ పార్టీ వల్ల ప్రాబ్లం అంటే ఎన్నికలకు ముందే వస్తారుగా.
వీళ్ళు ఇవాళ పార్టీ ఓడిపోయేసరికి పార్టీలో ఉండకుండా వచ్చేస్తున్నారా? వీళ్ళు అవినీతి అక్రమాలు చేసుకోవడానికి అక్కడ ఆ పార్టీ కావాలా? అయిపోయిన తర్వాత వాళ్ళకి అధికారం కోల్పోయినప్పుడు మరలా తెలుగుదేశం పార్టీ కావాలి, లేదా జనసేన కావాలి, లేదా బీజేపీ కావాలా? అంటే కేసుల నుంచి తప్పించుకోవడానికా, అప్పుడు చేసిన అవినీతిని కప్పిపుచ్చుకోవడానికా? దానికి తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, ముగ్గురు అనాలి. అసలు నూట డెబ్బై ఐదుకి నూట అరవై నాలుగు స్థానాలు ఇప్పుడు ఎవరైనా రాజకీయ లబ్ధి పొందడానికేగా వచ్చేది. పార్టీ అంతకంటే గొప్ప విజయాన్ని ఇంకెక్కడైనా సాధిస్తుందా? నూట డెబ్బై ఐదుకి మళ్ళీ నూట అరవై నాలుగు కొట్టమనంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎవరి వల్ల కాదు అది. కానీ ప్రభుత్వాన్ని స్థాపించవచ్చు, కానీ అంత విజయం సొంతం అవ్వదు. అటువంటిది ఆ ఓడిపోయిన వైసీపీ నాయకులు నాయకులు తీసుకొచ్చి మీ దగ్గర పెట్టుకుంటారంటే నాకు అర్థం కావట్లా. అంతెందుకు, ఎన్నికలకు ముందు ఇదే వైసీపీ నాయకులు కొంతమంది సైలెంట్గా వచ్చి తెలుగుదేశం పార్టీలోనో జనసేనలోనో జాయిన్ అయ్యారు, జాయిన్ చేసుకున్నారు. ఇప్పుడు ఉదాహరణకి లావు కృష్ణదేవరాయలు గారు, ఆయన వైసీపీలో ఉన్నాడు, నో మోర్ కాంట్రవర్సీస్, ఆయన ఆయన పైన ఒక కాంట్రవర్సీ లేదు, పోనీ నోటు దురుసు లేదు, చాలా సాఫ్ట్ క్యాండిడేట్ పర్సన్, హ్యాపీగా వచ్చాడు, జాయిన్ చేస్తున్నారు, బాగుంది, తెలుగుదేశం పార్టీకి బ్రహ్మాండం, అది మంచి వికెట్ కూడా. నెక్స్ట్ బాలశౌరి గారు, మచిలీపట్నం ఎంపీ, ఆయన కూడా జనసేన పార్టీలోకి వచ్చాడు, ఆయన కూడా ఎప్పుడు కాంట్రవర్షియల్గా మాట్లాడలేదు, సో ఆయన పార్టీలోకి వచ్చే నష్టం లేదు. ఇంకా కొంతమంది ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణకి కొలుసు పార్థసారథి గారిని తీసుకున్నారు. పార్థసారథి గారిని పార్టీలోకి తీసుకోవడం ఒక ఎత్తు, ఎమ్మెల్యే టికెట్ కేటాయించారు, బాగానే ఉంది. ఆయన ఏకంగా మంత్రిని చేశారు, దీనివల్ల చాలామంది కూడా అసంతృప్తిగా ఉన్నారు. సరే, ఎవరేమనుకున్నా అది సెకండరీ పార్టీ తీసుకున్న నిర్ణయం. ఇలా వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళని ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీలోకి తీసుకున్నారు, బ్రహ్మాండం. కానీ తీరా గెలుపు వచ్చిన తర్వాత, విజయం సాధించిన తర్వాత ఇంకా ఏం సాధిద్దామని వాళ్ళని తీసుకుని వీళ్ళని తీసుకుని చేర్చుకుంటున్నారు అక్కడ. ఇదే జనసేన బాలినేని శ్రీనివాసరెడ్డిని తీసుకుని ఎంత రాంగ్ స్టెప్ అంటే తెలుసు అది బాలినేని తీసుకోవడం. నిజంగా ప్రశాంతంగా ఉన్న కూటమిని కంపు కంపు చేసినట్టే అది. ఇప్పుడు బాలినేని వల్ల ఉపయోగం లేదు. అసలు ఓడిపోయిన బాలినేని తీసుకొచ్చి జనసేనలో పెట్టుకుని ఏం చేద్దామని ఒకటి. సరే, పార్టీని బలోపేతం చేసుకుంటారా అని అనుకుంటే ఆల్రెడీ వైసీపీలో ఉన్న వ్యక్తిని అక్కడ అతని పైన అనేక రకాలైన ఆరోపణలు ఉంటాయి, ఆయన తీసుకొచ్చి ఇక్కడ పార్టీని బలోపేతం ఏ రకంగా చేసుకుంటారు? పోనీ వైన క్యాండిడేట్ల పరంగానో ఫైనాన్షియల్ పరంగానో అని అనుకుంటే మొన్న ఫైనాన్షియల్గా ఎంతవరకు స్టేటస్ ఉన్న వాళ్ళకి టికెట్లు ఇస్తే వాళ్ళు గెలిచారండి. సో మరి అవన్నీ కూడా ఆలోచించాలి. నెక్స్ట్ టీడీపీ ప్రధానమైన కారణం నాకు చెప్పాల్సింది అసలు ఇక్కడ. ఎందుకంటే ఈ మున్సిపాలిటీ ఎన్నికలు లేకపోతే ఈ కార్పొరేట్ ఎన్నికలు అవి ఇవి ఉన్నాయి కదా, వాటికి సంబంధించి అక్కడ సీట్లను కైవసం చేసుకోవడం కోసం పార్టీని అందులో రెండు ఇందులో రెండు అంటారు. పోతే పోనేయండి అయ్యి, ఇంకేమైనా మహా ఉంటే ఒక సంవత్సరం పది నెలల్లో ఉంది ఆ పదవి. ఆ పదవి కాలం పూర్తయిన తర్వాత మరలా స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తాయిగా. ఇంతలోనే కక్కుర్తిపడి వాళ్ళని పార్టీలోకి తీసుకొచ్చి వీళ్ళని పార్టీలోకి తీసుకొచ్చేది ఏంటి? తీసుకొచ్చిన తర్వాత ఏం జరుగుతుందో తెలుసుగా. అసలు కరడు కట్టిన కార్యకర్తలు ఊహించని విధంగా హత్య కావించబడుతున్నారు. ఆ లోటుని ఎవరు భర్తీ చేస్తారు? పార్టీకి ఎంత డ్యామేజ్ అది? అసలు మాకు అవసరంలా వైసీపీ వాళ్ళు, నిర్మోహమాటంగా చెప్పండి. అంతెందుకు, జోగి రమేష్ ఉన్నాడు. ఆ జోగి రమేష్ను కూడా కొంతమంది వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన వాళ్ళు లాబింగులు చేస్తున్నారంట. ఆ ఆరోపణలు కూడా ఉన్నాయి. దానికి ఏం సమాధానం చెప్తారు? ఇదే జోగి రమేష్ ఇష్టాన్ని రీతిగా ఎట్ట మాట్లాడాడు? నోటికి అద్దు అదుపు ఉందా? వాడు వీడు అరే తురే తప్ప ఏమన్నా మాట్లాడా? మరి ఏం చేయాలి? సో ఇట్లాంటి వాళ్ళకి మధ్యలో లాబింగులు చేయడానికి కొంతమందిని ఉపయోగించుకుంటున్నట్లు ఉంది. సో ఇంకొంతమంది అయితే కొన్ని కొన్ని స్కాములకు సంబంధించిన వ్యవహారంలో కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులే కొంతమంది ఈ రకంగా మెతక వైఖరితో అదేమిటి అంటే డబ్బులు లాబింగ్ డబ్బులు తీసుకుంటున్నారు కూడా తీసుకున్నారు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆఫ్ the record నాతో చాలా మంది చెప్తున్నారు. నేను ఇంకా కొన్ని ఓపెన్గా చెప్పలేకపోతున్నాను ఈ రకంగా చేస్తున్నారని చెప్పేసి. సో ప్రజలు ఎన్నో ఆశలతో ఎంతో బాధ్యతతో ఈ తెలుగుదేశం పార్టీకి లేదా కూటమికి అప్పచెప్పారు. సో తీరా ఇప్పుడు విజయం సాధించిన తర్వాత ఇంకా మాకు వైసీపీ వాళ్ళు వాళ్ళని తీసుకుందాం వీళ్ళని తీసుకుందాం, ఏం చేద్దాం, అసలు ఆయన కరడు కట్టిన కార్యకర్తలను వేసేస్తున్నారు అక్కడ. ఇవాళ నోరు తెరిచి లేటుగా మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. అదిగో కొంతమంది కోవర్ట్లు ఉంటున్నారు, జాగ్రత్త జాగ్రత్తగా అసలు జాయిన్ చేసుకోమాకండి. జాయిన్ చేసుకోవడం ఎందుకు, తిప్పలు తెచ్చుకోవడం ఎందుకు? తెలుగుదేశం పార్టీ ఇప్పుడు వైసీపీలోనే వచ్చిన వాళ్ళు రావడం వల్ల మీకు ఒరిగేది ఏంటో నాకు అర్థం కావట్లా. ఇటు జనసేన పార్టీ కూడా అంతే. ఎవరైనా సరే వైసీపీ వాళ్ళు వస్తానంటే మాకు అవసరం లేదురా నాయన, మాకు చాలు ఉన్నవాళ్ళు చాలు, మాకు ఏదైనా ఉంటే కొత్త వాళ్ళు కావాలి, ఫ్రెషర్స్ కావాలా, ఫ్రెషర్స్ని తీసుకోండి. పవన్ కళ్యాణ్ గారు లాంటి చిత్తశుద్ధి ఉండేవాళ్ళు ఎవరు ఇంకా దొరకట్లేదు యువతలో. ఎందుకు దొరకరు? బ్రహ్మాండంగా దొరుకుతారు, ఎతకండి. లేదు ఫైనాన్షియల్గా స్టేటస్ ఉన్నవాడే కావాలి అంటే ఇక అది మీ ఇష్టం, ప్రజలు ఏం కోరుకుంటున్నారు ఏంటి. పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి ఆయన దగ్గర ఎదిగే నాయకుల దగ్గర నుంచి ఎవరు కూడా ఫైనాన్షియల్ స్టేటస్ ఎక్స్పెక్ట్ చేయరు. పంచుతారా పంచరా సెకండరీ, గెలుస్తారా గెలవరా సెకండరీ, కానీ ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడు కావాలి. ఇప్పుడు డబ్బులు పంచేవాడు ఫైనాన్షియల్ స్టేటస్ ఉన్నవాడు కావాలంటే ఏం చేస్తాడు? గెలుస్తాడు, పెట్టుబడి పెడతాడు, మరలా దాన్ని రికవర్ చేసుకోవాలని చూస్తారు కదా. ఆ రికవర్ చేసుకునే లెక్క అయితే జనసేన పార్టీ ఎందుకు, ఏ పార్టీ అయినా ఒకటే, దానికి పవన్ కళ్యాణ్ గారు అవసరంలా. కాబట్టి ఈ కోవర్ట్లు చేసే పనులకి ఇవాళ మీరు అప్రమత్తంగా ఉండండి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అనేది మాత్రం కరెక్ట్ కాదు. ముందు అసలు ఆపండి, వైసీపీ వాళ్ళని రానియకుండా ఆపేసేయండి, వేరే పార్టీ వాళ్ళని రానియకుండా డోర్స్ క్లోజ్ చేయండి, ఆ సమన్వయ కమిటీలు పెట్టండి, ట్రాక్ రికార్డ్ చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాత ఒకటికి వంద కండిషన్లు పెట్టండి, మీరు పెట్టండి కండిషన్లు, వాళ్ళు కండిషన్లు పెడితే రావటం కాదు, మీరు పెట్టండి కండిషన్లు. మేము టికెట్లు ఇయ్యం, ఆల్రెడీ మా పార్టీ కేడర్, మా పార్టీ కార్యకర్త అయినా సరే వాడు చెప్పినట్టు మీరేనాలి కానీ మీరు చెప్పినట్టు వాడు ఎండో అనే కండిషన్ పెట్టండి.
లేకపోతే దశాబ్దాల నుంచి వాళ్ళు జెండాను మోస్తా ఉంటే ఆ కార్యకర్తలు ఇవాళ వైసీపీ నుంచి వచ్చిన వాడిని నెత్తిన పెట్టుకోండి, ఆయన చూడండి అంటే చూడాలనా? కార్యకర్తలకు ఎలా ఉంటారో ఆలోచించండి. మొన్నటిదాకా వాళ్ళ మీద పోరాడి మరలా ఆడికే సలాం కొట్టాలంటే ఏ విధంగా ఉంటుంది? కాబట్టి వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇక వైసీపీ వాళ్ళకి కంప్లీట్గా గేట్ క్లోజ్ చేసేయండి. వాళ్ళు కాదు వీళ్ళు కాదు, కొన్ని వేల కోట్లు లక్షల కోట్లు ఇస్తానన్నా ఏం కుదరదు. నో మోర్ లాబియింగ్, ఏమి లేదు, నో వలసలు అని చెప్పేసి క్లోజ్ చేయండి. అప్పుడు ఎవరేం చేస్తారో చూద్దాం. అలా ఉంటుంది మరి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా కొంచెం లేట్గా కళ్ళు తెరిచారు. అప్రమత్తంగా ఉండమని చెప్పడం కాదు, మీరు అసలు వాళ్ళకి అవకాశం ఏమాకండి అనేది అయితే మాత్రం చాలామంది అభిప్రాయపడుతున్నారు. అదే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే ఈ కోవర్టులకు సంబంధించి నిన్న బాబు గారు మాట్లాడారో అది లేట్గా రియాక్ట్ అయ్యారు అనేది అయితే అభిప్రాయం వ్యక్తపరుస్తున్నారు. దానిపైన మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.